TV Telugu news ఛానల్కి సంబంధించి చూసారు. ఇక ప్రజావెలుగు దినపత్రిక ప్రజలలో వెలుగును నింపేందుకు పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, ఎలా ఉంది పరిస్థితులకు సంబంధించి చెప్పేందుకు మన దినపత్రికలలో అద్భుతమైన వార్తలు కూడా రాసుకొచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాను. రైట్, ఇగో ఇదే ఒక్కసారి చూడాలి మనం ఏం జరుగుతున్నది తెలంగాణలో అంటే చూపెట్టాలి, నా బాధ్యత అది. వాస్తవాలను తెలంగాణ ప్రజలకు చెప్పాలి. తెలంగాణ ఇందులో మార్పు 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 అని చెప్పి మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం, అనుకోకుండా ఊహించకుండా వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వానికి చాలామంది కూడా సపోర్ట్ చేస్తూ వాళ్ళు చెప్పే మాటలు మీరు నమ్మి మాత్రం మోసపోకండి. దయచేసి తెలంగాణలో ఎలాంటి పరిస్థితులైనా రావచ్చు కాబట్టి జాగ్రత్త తెలంగాణ ప్రజలరా. రైట్, ఇక్కడ చూస్తున్నారు కదా, brs అదిరిపోయే ప్లాన్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. ఎన్నికలలో సక్సెస్ అయ్యేనా అంటూ కూడా ప్రధానమైన అంశానికి సంబంధించి అయితే నేను రాసుకొచ్చిన. దీంట్లో ఏం జరుగుతుందంటే లోక్సభ ఎన్నికలలో 10 స్థానాలలో ఘన విజయం సాధించాలని టార్గెట్ అంటూ కూడా గులాబీ బాస్ టార్గెట్ పెట్టిన పరిస్థితి. పార్లమెంట్ ఎన్నికలలో ఒక్క ఓటు కూడా brs కార్యకర్తలకు సంబంధించి మరెవరిది కూడా ఒక్క ఓటు కూడా కనీసం వేరే పార్టీకి పడడానికి వీల్లేదు. ఈ రోజు brs పార్టీకి సంబంధించిన సంఖ్యాబలం ఎంతుందో తెలంగాణ గలం కావచ్చు, దళం కావచ్చు, బలం కావచ్చు, కేటీఆర్ చెప్పిన మాటలే నినాదంగా తెలంగాణ ప్రజల్లోకి అందరిలోకి వెళ్లేందుకు ప్రతి ఒక్కరూ కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పార్లమెంట్ ఎన్నికలలో brs party గులాబీ జెండా ఎగిరేయకపోతే రానున్న రోజులలో పరిస్థితి మరోలా ఉంటుంది. ఇప్పటికే తెలంగాణలో బంగారు పల్లెంలో అందరం అన్నం తినేవాళ్ళం, మన కంచంలో మనమే ఏంది మట్టి పోసుకున్నాం. ఈ రోజు మన పరిస్థితి చీకటి అంధకారంలోకి వెళ్ళిపోతుంది. అదే kcr ఉంటే ఇలాంటి పరిస్థితులు ఉండేదా అనే చర్చ మొదలైంది. ఇక రేపు భవిష్యత్తులో ఏం మొదలవుతుంది అంటే kcr అనే వ్యక్తిని మనం ఓడించి ఈ రోజు మన బతుకులు బానిస బతుకులు చేసుకున్నాం, అధ్వానం అయిపోయినాయి, మన మీదే ఈ దాడులేంది, ఈ కథలేంది, ఈ లక్షణాలు ఏంది అని ప్రశ్నించుకునే కాడికి వస్తుంది. ఎస్, వాస్తవం. నిలువ నీడ లేకుండా చేస్తారు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇప్పటికే ఇందిరమ్మ రాజ్యం పేరుతో జరుగుతున్న అనేక అంశాలు కూడా చూస్తున్నాం, అవన్నీ మీరు కూడా చూస్తున్నారు. రేపు పొద్దుగాల గివ్వే జరుగుతుంది. రైట్, ఇక చూడుర్రి ఏంది అంటే నిజాలు చెప్తే చాలా మందికి ఉలుకు పలుకు చాలా ఎక్కువ, రోషం పౌరుషం. కానీ అబద్ధాలు చెప్తే మాత్రం ఎందుకు ఆ అబద్ధాలు చెప్పేటోళ్ళని ఎందుకు నమ్ముతారో నాకైతే అర్థం కాదు. ఒకసారి చూద్దాం. తెలంగాణలో పూర్వ వైభవం సాధించేందుకు గులాబీ పార్టీ పూర్తిగా చేస్తున్న ప్రయత్నాలు ఫలిస్తాయా? అసెంబ్లీ ఎన్నికలలో పరాభవానికి లోక్సభ ఎన్నికలలో ప్రతీకారం తీర్చుకుంటుందా? పార్లమెంటరీ నియోజకవర్గాల సమీక్షలో ఏం తేల్చారు? అసెంబ్లీ స్థానికల వారీగా రివ్యూలలో ఏం తెలవబోతున్నారు? అసెంబ్లీ ఎన్నికలలో ఓటమికి కారణాలు ఏం చెప్పబోతున్నారు? రాబోయే లోక్సభ ఎన్నికలకు పార్టీని ఎలా సన్నద్ధం చేయబోతున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం మీద దాడి ఎలా ఉండబోతోంది? ఇటీవలి అసెంబ్లీ ఎన్నికలలో పార్టీ ఓటమిపై brs అగ్రనాయకులు పోస్టుమార్టం నిర్వహించారు. ఇక నియోజకవర్గాల వారీగా నిర్వహిస్తున్న సమీక్షలలో కింది స్థాయి కార్యకర్తల నాయకత్వాన్ని కలవనీయకుండా కొందరు నేతలు అడ్డుకున్న వైనం వెలుగులోకి వచ్చింది. దాన్ని నాయకులు చాలా సీరియస్గా తీసుకుంటున్నారు. లోక్సభ నియోజకవర్గాల వారీగా వారి సమీక్షలు కూడా పూర్తయిన తర్వాత అసెంబ్లీ నియోజకవర్గాల వారీగా కూడా సమీక్ష జరపాలని నిర్ణయించారు. ఈ నెల 21 వరకు పార్లమెంట్ నియోజకవర్గాల సమీక్ష పూర్తి కాగానే అసెంబ్లీ నియోజకవర్గాలలో క్షేత్రస్థాయిలో పార్టీ కార్యకర్తలను నేరుగా కలిసి పార్టీలో ఉన్న సమస్యలేంటి, లోపాలేంటి, ఇటీవల ఎన్నికలలో ఓటమికి కారణాలేంటి, లోక్సభ ఎన్నికలలో మెజార్టీ స్థానాలు గెలవాలంటే ఏం చేయాలి అన్న అంశాలపై ఆరా తీసినట్లుగా కూడా తెలుస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. దానికి సంబంధించి మనం ప్రధానంగా చూడొచ్చు. ఆ ఫీడ్బ్యాక్ ఆధారంగా కార్యాచరణ ప్రణాళిక రూపొందించనున్నారు. ఇక పార్టీ అగ్రనేతలు కేటీఆర్, హరీష్ రావు, కవితలు నియోజకవర్గాల వారీగా పార్టీ కార్యకర్తల నేతలతో భేటీలు నిర్వహిస్తున్నారు. ఇక తుంటి ఎముక గాయంతో సర్జరీ చేయించుకున్న పార్టీ అధినేత kcr కోలుకున్న వచ్చే నెల 15 నుంచి ఆయన కూడా ప్రజాక్షేత్రంలో పర్యటించి పార్టీ దిశానిర్దేశం చేస్తారని అంటున్నారు. అదే సమయంలో రకరకాల హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఆ హామీలన్నింటినీ అమలు చేసేలా ప్రభుత్వంపై నిరంతరం ఒత్తిడి తీసుకురావాలని brs నాయకత్వం నిర్ణయించుకుంది. అవసరమైన పోరాటాలకు సిద్ధం కావాలని భావిస్తుంది. తక్షణ కర్తవ్యంగా లోక్సభ ఎన్నికలలో 10కి పైగా స్థానాలు ఘన విజయం సాధించాలని టార్గెట్ పెట్టుకున్నట్లుగా చెప్తున్నారు. kcr ప్రత్యక్ష ప్రజాక్షేత్రంలోకి రాగానే మొత్తం సమీకరణ మారిపోతాయని, కోట్లాది మంది తెలంగాణ ప్రజలు తిరిగి బీఆర్ఎస్కే మద్దతు తెలుపుతారని నాయకత్వం నమ్ముతుంది అని కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇది లోక్సభ ఎన్నికలపై ప్రత్యేక దృష్టి. ముందుగా మరో 3 నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికలపై ప్రత్యేక దృష్టి. అసెంబ్లీ ఎన్నికల పరాజయానికి ప్రతీకారం తీర్చుకుని లోక్సభ ఎన్నికలలో మెజార్టీ స్థానాలలో గులాబీ జెండా ఎగరవేయాలని నాయకత్వం కృత నిశ్చయంతో ఉంది. పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా పార్టీ స్థితిగతులు, బలాబలాలపై వరుసగా కూడా సమీక్షలు నిర్వహిస్తున్నారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఏం జరగబోతున్నది నా తెలంగాణలో, ఎలా ఉండబోతుంది అనేది ప్రధానంగా కూడా ఈ రోజు మనం చర్చించుకుంటున్న పరిస్థితి కనబడుతుంది. వాస్తవానికి ఇక్కడ జరుగుతున్న ప్రతి అంశాన్ని కూడా మనం చూడొచ్చు. ఏంటి అంటే తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికలలో పూర్తి స్థాయిలో కూడా ఓటమి చవి చూస్తున్న గులాబీ అధినేత పార్లమెంట్ ఎన్నికలలో ఖచ్చితంగా తన గెలుపుకో ఆ పార్టీ తన గెలుపు కోసం ఎలాంటి వ్యూహాలు రచిస్తారనేదే ప్రధానంగా కూడా అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న పరిణామం. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలలో 1% పైగా కూడా ఓట్లకు సంబంధించి ఈ రాష్ట్రంలో ఓడిపోయినప్పటికీ కూడా పార్లమెంట్ ఎన్నికలే ఎజెండా. పార్లమెంట్ ఎన్నికలలో గెలవాలి అంటే పూర్తి స్థాయిలో కూడా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఏ విధంగా ఉండాలి అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి లోక్సభ పార్లమెంటరీ స్థాయి వరకు అంటే పార్లమెంటరీ నియోజకవర్గాల వారీగా కూడా సమీక్ష నిర్వహిస్తున్న పరిణామాన్ని అయితే మనం చూసాం. సో పార్లమెంటరీ నియోజకవర్గాల వర్గాల వారీగా పూర్తి స్థాయిలో కూడా సమీక్షలు నిర్వహించడం ద్వారా ఏం తేల్చబోతున్నారు, ఎలాంటి నిర్దేశం ఇవ్వబోతున్నారు, ఎలాంటి పూర్తి స్థాయిలో వ్యూహాలు ప్రతి వ్యూహాలు చేయబోతున్నారు, ఏం చేయబోతున్నారు అనేది ప్రధానంగా కూడా చర్చ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే తెలంగాణలో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలకు సంబంధించి వాస్తవం ఏంటి అంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, ఇక్కడ లోక్సభ ఎన్నికలకు పార్టీని ఎలా సిద్ధం చేయబోతున్నారు brs పార్టీకి సంబంధించి, దానితో పాటుగా ఇప్పటి వరకు పార్లమెంటరీ నియోజకవర్గాల వారిగా ఏం తేల్చారు. ఇక దానితో పాటుగా మరొక అంశం ఏంటంటే brs అగ్రనాయకులకు సంబంధించి ఎలాంటి పోస్టు మార్టం నిర్వహించారు? ఇక దాంతోపాటు నియోజకవర్గాలలో కింది స్థాయి నాయకత్వాన్ని కలవనీయకుండా చాలా మంది ప్రయత్నాలు చేశారంటున్నారు కదా. సో ఏం జరగబోతున్నది అనేది పూర్తి స్థాయిలో కూడా చర్చనీయాంశంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి లోక్సభ ఎన్నికలే టార్గెట్, సారు కారు 16 అనే నినాదం గతంలో ఫ్లాప్ అయినా ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా 10 స్థానాలకు పైగా కూడా గెలుపొందాలని వాళ్ళైతే కృత నిశ్చయంతో ఉన్న పరిస్థితి అయితే కనబడుతుంది. brs అధినేత గులాబీ బాస్ kcr పూర్తి స్థాయిలో లోక్సభ సంబంధించిన అంటే పార్లమెంట్ ఎన్నికల నినాదమే ఎజెండాగా పూర్తి స్థాయిలో ప్రజల్లోకి అయితే వెళ్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఎట్టి పరిస్థితులలో ఇప్పటికే తెలంగాణ గలం దళం బలం మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పటికీ ఏంటి అంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని అంశాలు చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి. ఈ రోజు kcr అనే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉంటే ఇంకోలా ఉండేదనే చర్చలు జరుగుతున్నాయి. ఈ చర్చలు కాదు, ఇప్పుడు జరగాల్సింది పార్లమెంట్ ఎన్నికలలో పార్టీకి సంబంధించి ప్రజల యొక్క ఓటు బ్యాంక్ ఎటు మల్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా ప్రతి కార్యకర్త మీద కూడా ఉంటది. ఈరోజు పూర్తిగా కూడా గులాబీ బాస్ kcr brs పార్టీని మళ్ళొక్కసారి అధికారంలోకి తీసుకురావాలన్నా, brs పార్టీని మరొకసారి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలు ఏంది గులాబీ బాస్ను చూడాలన్నా కూడా పార్లమెంట్ ఎన్నికలలో పూర్తి స్థాయిలో వాళ్ళకు విజయాన్ని ఇస్తే తప్ప చూడలేని పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక brs అదిరిపోయే ప్లాన్ అయితే చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుంది, ఏం కథ అనేది చూడాలి. ఎందుకంటే మొన్నటి వరకు కూడా గులాబీ వర్కింగ్ ప్రెసిడెంట్కు సంబంధించి కల్వకుంట్ల తారక రామారావు పూర్తి స్థాయిలో కూడా ఎక్కడికక్కడ కూడా పార్లమెంటరీ సమీక్ష నియోజకవర్గాల వారీగా పూర్తిగా సమీక్ష సమావేశాలు నిర్వహించి అందరి అభిప్రాయాన్ని తీసుకోవడంతో పాటు దాన్ని పరిగణలో తీసుకొని దానికి సంబంధించి ఏం చేస్తే ఎలా చేస్తే మనం కార్యకర్తలు దానితో పాటుగా ప్రజలతో మళ్ళీ మమేకమై అవ్వగలుగుతాం, తెలంగాణ ఉద్యమంలో ఏం చేస్తాం, ఇప్పుడు ఏం చేస్తే బాగుంటుంది అనే పరిస్థితి అయితే చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి 10 స్థానాలు సాధించడానికి గులాబీ బాస్ అయితే కృత నిశ్చయంతో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎలాగైనా కూడా బలాబలాగాలపై పార్లమెంట్ నియోజకవర్గాల వారిగా కూడా పార్టీ పరిస్థితులపై కూడా ఆరా తీసే ప్రయత్నం అయితే జరుగుతుంది. ఈ ఆరా తీసే ప్రయత్నంలో భాగంగా ఎలాంటి వ్యూహాన్ని అమలు చేస్తారనేది కూడా కాస్త రెండు పార్టీలు, ఇటు రెండు జాతీయ పార్టీలకు సంబంధించి కూడా అటు కాంగ్రెస్ కానీ ఇటు మన భారతీయ జనతా పార్టీ రెండు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి లోక్సభ ఎన్నికలలో 10 స్థానాలు విజయాన్ని సాధించాలని టార్గెట్ అయితే పెట్టుకున్నాడు గులాబీ బాస్. ఈ టార్గెట్ ఎంత మేరకు రీచ్ అవుతుంది, ఎలా ఉంటుంది అనేది కూడా మనం కూడా వేచి చూద్దాం.